భరణీ గారు మీరు దివ్య తనూజ గారి గురించి ఏం మాట్లాడితే ఎవరు ఎట్లా తీసుకుంటారని అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళిద్దరూ మీ విషయంలో ఏం స్టాండ్ తీసుకోవట్లేదు. ఎప్పుడు సిచ్యువేషన్ వచ్చినప్పుడల్లా మిమ్మల్ని బ్లేమ్ చేస్తూనే ఉన్నారు. అట్లాంటి వాళ్ళ కోసం మీరు ఎందుకండి స్టాండ్ తీసుకుని మీరు ఎందుకండి సఫర్ అవుతారు? ఆడియన్స్ నుంచి మీరు సేఫ్ గేమర్ అని మీరు ఎందుకు ముద్ర వేయించుకుంటారు చెప్పండి? మీరు అస్సలు పట్టించుకోకండి. ఈరోజు మీరు ఎలా అయితే చెప్పారో తనూజ అది రాంగ్ అని, అట్లా మీకు ఏదనిపిస్తే అలాగే చెప్పండి. ఎందుకంటే వాళ్ళిద్దరు మహాముదురులు. మీ వల్ల వాళ్ళిద్దరికి యూజ్ అయిందే తప్ప వాళ్ళిద్దరి వల్ల మీకు ఎప్పుడు యూజ్ అవ్వలేదు, సపోర్ట్ కూడా చేయలేదు వాళ్ళు. వాళ్ళ వాళ్ళు జెల్సీతోనే మిమ్మల్ని లాగుతున్నారు కానీ వాళ్ళు పడిన ప్రతి గొడవలు మిమ్మల్ని లాగుతున్నారు. అదేందో నాకు అర్థం కాలేదు. కూర్చొని సార్ట్ అవుట్ చేసుకుంటే అయిపోతుంది కదా! దానికి పెద్ద గొడవ పడి గొడవ పడి గొడవ పడి అదేదో చిలికి చిలికి గాలివాన తుఫాన్ అయినట్టు ఉంది. ఈ చినుకులు చినుకులు అన్నట్టు ఉంది చూడండి. ఇప్పుడు దివ్య స్ట్రాంగ్గానే మీకు హెల్త్ బాగాలేదు కదా అని మీకు చెప్తుంది అంతే. అక్కడ తను ఒకసారి చెప్పింది గుర్తుందా మీకు? ఆ ప్లేస్లో తనూజ ఉన్నా, ఇమాన్యుయల్ ఉన్నా, ఎవరున్నా అలాగే చెప్తానని చెప్పింది. So she is clear on that point. And Tanuja కొంచెం మిస్పర్సెప్షన్లో ఉంటుంది. ముందు నుంచి కూడా దివ్య వచ్చినప్పటి నుంచి కూడా భరణి గారు తనతో క్లోజ్ ఉంటే తినకు నచ్చట్లేదు, తినతో క్లోజ్ ఉంటే తనకు నచ్చట్లేదు. వాళ్ళిద్దరి మధ్య మీరెందుకని నలిగిపోతున్నారు? వాళ్ళిద్దరి గురించి మీరు అస్సలు స్టాండ్ తీసుకోవద్దండి. మీ గేమ్.